నేను శైలజ సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ తర్వాత నేను లోకల్, మహానటి, అజ్ఞాతవాసి, దసరా, మిస్ ఇండియా వంటి సినిమాల్లో నటించి మెప్పించింది. ఇక మహానటి, దసరా చిత్రాలకు అయితే అవార్డులు కూడా వచ్చాయి. అలాగే నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అందచందాలతో అదరహో అనిపిస్తుంది. ప్రస్తుతం 2-3 ప్రాజెక్టులతో బిజీ బిజీగా ఉంది. ఈ క్రమంలో కీర్తి సురేష్కు సంబంధించిన ఓ న్యూస్ నెట్టింట హల్చల్ చేస్తుంది. వివరాల్లోకి వెళితే, గత 2 ఏళ్ల నుంచి heroine Keerthy Suresh, music director Anirudh ప్రేమించుకుంటున్నారని, వీళ్ళిద్దరూ ప్రస్తుతం డేటింగ్లో ఉన్నారని, వచ్చే ఏడాది ప్రారంభంలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారని పుకార్లు నెట్టింట షికారు చేస్తుంది. దీనికి కారణం వీళ్ళిద్దరూ కలిసి ఇటీవల అనేక ప్రైవేట్ పార్టీలలో కనపడటమే. అయితే ఈ వార్త బాగా వైరల్ కావడంతో keerthy suresh దీనికి వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక దీనిపై ఆమె మాట్లాడుతూ, సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ ప్రచారాన్ని చూసి మా కుటుంబ సభ్యులు చాలా బాధపడ్డారు. నేను అనిరుద్తో ప్రేమలో లేను, అతనికి నాకు పెళ్లి జరగబోతుంది అంటూ సోషల్ మీడియాలో వినిపిస్తున్నది పూర్తిగా ఫేక్. నాకు అనిరుద్ మంచి స్నేహితుడు, అది మాత్రం ఒప్పుకుంటాను. ప్రస్తుతం నాకు పెళ్లిపై ఆసక్తి లేదు, నా దృష్టి మొత్తం కెరీర్ పైనే ఉంది అంటూ keerthy suresh చెప్పుకొచ్చింది. దీంతో ఇన్ని రోజులుగా నెట్టింట ప్రచారమైన రూమర్స్కి చెక్ పడినట్లు అయింది.